హాయ్ హలో అండి, నమస్తే, welcome to the my channel. ఈరోజు అయితే నేను బీరకాయ ఎండ్రాయిల కర్రీ అయితే చేశాను. చాలా బాగుంటుంది. బీరకాయ ఎండ్రాయిల కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా ఇష్టమైతే కామెంట్ చేయండి.
స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయిలో రెండు స్పూన్లు నూనె వేసుకొని, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని, రెండు పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగనీయాలి. వేగినాక కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసి బాగా వేగనిచ్చి బీరకాయలు కూడా వేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేయాలి. మూత పెట్టేసినాక కారం ఒక టూ మినిట్స్ వదిలేసి తగినంత కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దించేసుకోవడమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా బాగుంటుంది కర్రీ అయితే.